ఫెయిల్యూరు, పడిపోవడం, దుఃఖపడడం, పోగొట్టుకోవడం, బలహీనం అవ్వడం, ఇవన్నిటి గుండా నువ్వు వెళ్ళొచ్చి ఈ చివరికి వచ్చిన తర్వాత దేవుని నిబంధన, దేవుని వాగ్దానము అన్నది నీకు కొంచెం చీప్గా అనిపిస్తుంది, తక్కువగా అనిపిస్తుంది. ఏముందిలే, జనవరిలో ట్వంటీ ఫోర్ జనవరిలో ఎంతో ఉత్సాహంగా ఉన్నాను నేను, చివరికి వచ్చింది ఏం మార్పు లేదు, ఇలానే ఉన్నాము. ఇలాంటి ఆలోచనలతో నీవు ఉంటే ఆయన ప్లాన్ను పాడు చేసే క్రైస్తవునిగా నువ్వు నిలబడుతున్నావు. ఎందుకంటే నీ ఫెయిల్యూర్స్ అనేవి మనుషులు అనేవాళ్ళు నీ ఆలోచనలో ఇంకా నిలిచే ఉన్నారు. అవి నేను ఎంత మాత్రము ముందుకు తీసుకెళ్ళ ప్రయత్నమే ఆపివేస్తాయి. అందుకనే భాషలతో మాట్లాడువాడు తనకు తాను క్షేమాభివృద్ధిని కలగజేసుకుంటున్నాడు. క్షేమమును అభివృద్ధిని తనకు తానే కలగజేసుకొనుచున్నాడు. ఎవరైనా వచ్చి చేస్తే బాగుంటుంది, మనకు మనం చేసుకుంటే బాగుంటుంది అండి. మనం రోజు వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళి తింటున్నాం అనుకోండి, ఒక్కసారి కాకపోయినా వాళ్ళు ఫీల్ అవ్వకపోయినా ఈ సంవత్సరం అంతా తినండి, నెక్స్ట్ ఇయర్ చూద్దాంలేండి, నెక్స్ట్ ఇయర్ కాకపోతే నెక్స్ట్ ఇయర్ కూడా మా ఇంట్లోనే తినండి అని వాళ్ళు అంటున్నా సరే మనకన్నా ఉంటుంది కదండి. మనకన్నా కొంచెం ఫీల్ అవుతామా అవమ్మా? వాళ్ళకి ఫీల్ లేకపోయినా మనకు అనిపిస్తుందా అనిపించదా? కానీ నీకు నువ్వే సంపాదించుకొని తినడం అన్నది నువ్వు ప్రారంభిస్తే ఆ సాటిస్ఫాక్షన్ అనేది వేరుంటుంది. నీ జీవితంలో జరగాల్సినవి జరుగుతూ పోతే నీ విశ్వాసము చేత నీ అడుగుల్లో ఆశీర్వాదాన్ని నువ్వు చూడగలిగితే నువ్వు ఎంత ఉత్సాహంగా ఉంటావో. భాషలతో మాట్లాడేవాడు తనకు తానే క్షేమాభివృద్ధిని కలగజేసుకొనుచున్నాడు. చాలాసార్లు రిపీట్ రిపీటెడ్గా కొన్ని మెసేజ్లు చెప్పినట్టుగా మీకు అనిపించవచ్చు, అబ్బా ఎప్పుడు ఈ బోధనే చేస్తారని. ఎంతమందికి జలుబు దగ్గొస్తే ఏ ట్యాబ్లెట్ వాడతారండి? జ్వరం వచ్చిందనుకోండి ఏం వాడతారు? చిన్నప్పటి నుంచి పారాసిటమాల్ వేసి వేసి తల్లి వేసి తండ్రి వేసి మామ వేసి అత్త వేసి పెంచి పెద్ద చేసిన తర్వాత నీ అంతకు నువ్వు జ్వరం అనిపిస్తే మళ్ళీ డోలో సిక్స్ ఫిఫ్టీ దానికి పేరు పారాసిటమాలే కదండి, వేస్తారు కదా. బోరు కొట్టిందండి? ఎప్పుడు డోలో సిక్స్ ఫిఫ్టీ ఎప్పుడు పారాసిటమాల్ అనేది జ్వరానికి వేసుకోకుండా ఉన్నారా అండి? మోషన్స్ పెట్టాయనుకోండి, ఒకసారి బదులు రెండు సార్లు బదులు మూడు సార్లు బదులు మూడు వందల సార్లు అయిందనుకోండి, డోలోపర్ ట్యాబ్లెట్ వేస్తారా వేయరా? బోరు కొట్టిందండి? ఎప్పుడు ఎల్లో కలర్లో ఉంది, కొంచెం రెడ్ కలర్లో ఉండింటే బాగుండు క్యాప్సూల్ అంటారండి. అందరూ ఇక్కడే ఉన్నారండి. కానీ Sunday Sunday కొత్త మెసేజ్ రావాలండి. Sunday Sunday కొత్తగా మురిపించాలి దేవుడు నిన్ను. నువ్వు మాత్రం మురిసిపోవు, దేవుడు మురిపించాలంతే, నువ్వు మురిసిపోవు. దేనికి బోరు కొట్టట్లేదండి. మీ ఇంట్లో టమాటో పండ్లు నల్లగా ఉన్నాయా తెల్లగా ఉన్నాయండి? బోరు కొట్టట్లేదు మరి.
ఎర్ర టమోటా వాడి వాడి, పుల్ల టమోటా వాడి వాడి బోరు కొట్టట్లేదండి. బోరు కొడుతుందే, బోరు కొట్టట్లేదా? దేవుడు చేసిన ఏది బోరు కొట్టదండి, దేవుడు ఒక్కడే బోరు కొడతాడు. ఇలా బోరింగ్ క్రిస్టియానిటీ నీ జీవితంలో లేకుండా ఉండడానికి దేవుడు పరిశుద్ధాత్మను, పరిశుద్ధాత్మ ఆనందాన్ని నీలో నింపి ఉన్నాడు. అనుదినము దాని కొరకు నువ్వు కనిపెట్టుకున్న వ్యక్తిగా ఉంటే పక్షిరాజు వలె రెక్కలు చాచి పైకి ఎగిరే వ్యక్తిగా ఉంటావు. ఇంకా ఇంకా అలయక పరిగెత్తేవానిగా ఉంటావు. సొమ్మసిల్లక నడిచే వ్యక్తిగా ఉంటావు.